నూతన సెక్రటరియట్, ఇప్పుడు ఏదైతే కొత్త సెక్రటరియట్ ఉందో తెలంగాణ ముందు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించాల్సింది పోయి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎట్లా ప్రతిష్ఠిస్తారని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు మాజీ ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ అంటున్నారు. నిజంగా సెక్రటరియట్ ముందు ఎవరి విగ్రహం ఉండాలంటారు? ఇప్పుడైతే రాజీవ్ గాంధీ విగ్రహం అయితే నెలకొల్పుతున్నారు, ఏం చెప్తారు సార్?
ఎవరి విగ్రహం అనేది ఏముంది అందులో? అది కూడా నెలకొల్పుతారేమో, ఎన్ని విగ్రహాలైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇవాళ రాజీవ్ గాంధీ విగ్రహం వాళ్ళు నెలకొల్పుతున్నారు, మీరు అంబేద్కర్ విగ్రహం నెలకొల్పారు 125 అడుగుల ఎత్తున.
అవును అవును
వీళ్ళు రాజీవ్ గాంధీ విగ్రహం నెలకొల్పుతున్నారు. అన్ని విగ్రహాలు నెలకొల్పండి, రేపు పొద్దున బీజేపీ వాళ్ళు వల్లభాయ్ పటేల్ విగ్రహం నెలకొల్పుతామంటారు. విగ్రహాలు కాదు కదా ఇవాళ కావాల్సిందేంటి? వాళ్ళ యొక్క ఆశయాలు, వాళ్ళ యొక్క ఆత్మ. ఏది? రాజీవ్ గాంధీ విగ్రహం ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పెడుతోంది. రాజీవ్ గాంధీ ఆశయాల సాఫల్యం కోసం ఈ ప్రభుత్వం పనిచేయాలి. ఏం చేశాడు రాజీవ్ గాంధీ? రాజీవ్ గాంధీ ఇవాళ 73, 74, ఆ 73, 74 ఆ సవరణలు వాటిని అమలు చేస్తే ఇవాళ గ్రామాలు సుభిక్షం కావాలి.
అవును అవును గ్రామ పంచాయతీ
గ్రామీణాభ్యుదయం కోరుకున్నాడు ఆయన. ఎవరు? రాజీవ్ గాంధీ.
రాజీవ్ గాంధీ.
ఏ గ్రామాల్లో అయితే తెలంగాణ పల్లెల్లో బీఆర్ఎస్ని ఇవాళ భూస్థాపితం చేశారో ఆ పల్లెల్లో అభివృద్ధి కనిపించాలి. ఆ గ్రామాలు ఎవరైతే కాంగ్రెస్ని వాళ్ళ నెత్తిన పెట్టుకున్నారో ఆ గ్రామ సీమల అభివృద్ధి పైన రేవంత్ రెడ్డి దృష్టి పెట్టారు. అది రాజీవ్ గాంధీ ఆత్మ శాంతిస్తుంది. రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టినంత మాత్రాన ఆయన ఏమి హ్యాపీ ఫీల్ కాడు. ఇచ్చిన హామీలు నెరవేర్చడం, 6 గ్యారంటీలో ఏమి ఇచ్చారు? 6 గ్యారంటీల్లో చాలా గ్యారంటీలు అమలు చేసిన నేపథ్యంలో 3 నెలల గడువులోనే ఇన్ని గ్యారంటీలు హామీలు అమలు చేయడం నిజంగా రేవంత్ రెడ్డి సక్సెస్. కానీ ఇవాళ ఏం చేస్తున్నారు? అర్థం లేనటువంటి అంశాలపైన ప్రభుత్వాన్ని కానీ ప్రతిపక్షాన్ని కానీ నీరు గారుస్తున్న పరిస్థితి. నిన్నగాక మొన్న సబితా ఇంద్రారెడ్డి మీద రేవంత్ రెడ్డి ఏదో అసెంబ్లీలో అన్నాడని చెప్పి గగ్గోలు గగ్గోలు పెట్టారు. ఏంటి
అక్కని నమ్మితే బతుకు బస్ స్టాండ్ అన్నారు. మీ వెనకాలన్న అక్కని నమ్మితే బతుకు bus stand, Jubilee Hills bus stand అయిపోతుంది అన్నారు.
అదే అసలు మహిళలంతా అవమానించినట్టుగా సబితా ఇంద్రారెడ్డి కూడా ఆ రోజు ఆవేదన మనం చూసాం. తప్పే, రేవంత్ రెడ్డి ఆ మాట అనడం తప్పే. కానీ ఇవాళ మళ్ళా నిన్న కేటీఆర్ ఏమన్నాడు?
అవును,
ఏదో బస్సులో మహిళలు బ్రేక్ డ్యాన్స్ అంటే ఏంటి?
బ్రేక్ డ్యాన్స్ అన్నారు,
ఇప్పుడు ఈ మాటల వల్ల వాళ్ళు మళ్ళీ బిగించేశారు. ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు. ఇదా మహిళల పట్ల కేటీఆర్కు ఉన్నదని చెప్పి మళ్ళీ మహిళా కమిషన్ ఏదో ఫిర్యాదు కూడా నమోదైంది.
సారీ చెప్పారు, సారీ చెప్పాడు.
సారీ చెప్పినా వాళ్ళ ఫిర్యాదు ఫిర్యాదే.
అదేలే,
ఇప్పుడు ఇదేంటంటే ఇవన్నీ కూడా ప్రజలను డీవియేట్ చేసాయి, ప్రజల దృష్టి మళ్లించేవే తప్ప. ఇవాళ అసెంబ్లీలో హరీష్ రావు, కేటీఆర్ నిన్న మనం చూసాం పాలకపక్షాన్ని ఇబ్బందుల్లో పెట్టారు.
విమర్శలు ఆ విధంగా జరగాలి. అధికార పార్టీని గాడిలో ఎక్కించాలంటే, సరిగ్గా నడపాలంటే ఈ ప్రభుత్వాన్ని బలమైన ప్రతిపక్షం ఉండాలి. హరీష్ రావు, కేటీఆర్ నిన్నటి ఆ ప్రశ్నల వర్షం వాళ్లతో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం నాయకత్వం బీఆర్ఎస్లో నిలబడాలి. ఏ ఆరోపణల వల్ల ఇవాళ బీఆర్ఎస్కి ఈ పరిస్థితి వచ్చింది? కుటుంబ పాలన, పరివార్ అనేది ఇవాళ అటు బీజేపీ వాళ్ళు అదే మాటలు. మన ఈ పరిస్థితుల్లో మీరు ఇంకా కుటుంబం నుంచి ఆ పార్టీ బయటకు రాకపోతే, ఇప్పటికే 4 నెలల్లో బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ 17% పడిపోయింది. 37% ఉన్నటువంటిది కాస్త ఇప్పుడు 20%కి వచ్చేసింది 4 నెలల్లో.
ఓకే
ఇప్పటికీ కూడా కుటుంబ పాలన నుంచి బీఆర్ఎస్ కనుక బయటపడకపోతే ఇంకా బీఆర్ఎస్ ఉనికి గల్లంత అవుతుందన్నమాట. కేసీఆర్ ఇవాళ అతను పోరాట యోధుడుగా, ఫాదర్ ఆఫ్ తెలంగాణగా ప్రజల్లోకి వెళ్ళిన నేపథ్యంలో మనం ఊహించలేదన్నమాట ఇట్లాంటి ఘోర పరాజయం కానీ ఈ పరిస్థితి కానీ. మూడో స్థానానికి బీఆర్ఎస్ పడిపోవటమా?
ఓకే.
రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీ ఇవాళ తెలంగాణను ఆక్యుపై చేస్తున్నాయి. ముందు పార్టీని కాపాడుకోవటం కేసీఆర్ బృహత్తర బాధ్యత.
ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు బీజేపీ జనసేన కూటమి ఏపీలో ఏ రకంగా అయితే సక్సెస్ ఫార్ములాతో అధికారంలోకి వచ్చిందో, తెలంగాణలో కూడా బీజేపీ జనసేన కూటమి 3 పొత్తులతో రేపు వచ్చే 28 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటారా? ఇంకోటి, స్థానిక సంస్థలు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి ఏపీలో ఉన్న కూటమి ఇక్కడ కూడా పొత్తుగా ఫామ్ అయ్యి మైనర్ రేపు వచ్చే మేజర్ అదే ఉంది కదా మన జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పాల్గొనే అవకాశం ఉందా?
అంటే ఇదంతా ఇల్యూషన్, ఊహాజనితమైనటువంటి అంశాలు. ఇప్పటి వరకు ఆ మూడు పార్టీల్లో ఆ దిశగా ప్రయత్నాలేమి మన కళ్ళ ముందు లేవు. బీజేపీ నుంచి వీళ్ళిద్దరిని పిలిపించి మాట్లాడడం మనమేం చూడలేదు. లేదు తెలుగుదేశం, జనసేన ఇక్కడ తెలంగాణలో ఏం ముందడుగేసి బీజేపీతో కూటమి దిశగా ప్రయత్నాలేమీ జరగలేదు. అవేమీ లేకుండానే మనం ముందే పాలు లేదు నీళ్ళు లేవు.
కానీ చంద్రబాబు నాయుడు ఇక్కడ భేటీ అవ్వడము, వారంలో ప్రతి రెండవ శనివారం ఇక్కడికి వస్తామని చెప్పడము, ఇదంతా చూస్తున్నప్పుడు ఇక్కడ వాళ్ళు ఫోకస్ చేసలేని అనుకోవచ్చా?
అంటే తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ఏళ్ళు ఇక్కడ పరిపాలన చేసిన నేపథ్యం, ఇప్పుడు ఈ పరిస్థితి తెలుగుదేశంకి వచ్చినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, ఆయన ఏంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన ఏంటి మొన్న కూడా వచ్చారు, ఎన్టీఆర్ భవన్లో మీటింగ్ అయ్యారు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కలిశారు, వినతి పత్రాలు స్వీకరించారు. పార్టీ ఇవాళ మళ్ళా రివైవ్ కావటం అనేది అక్కడ కార్యకర్తలు, నాయకుల యొక్క సామర్థ్యం పైన ఆధారపడి ఉందన్నమాట. కేవలం చంద్రబాబు ఇక్కడ ఉండి ఇక్కడ పార్టీని నడపడం కాదు కదా, ఆయనకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు ఆయనకున్న నేపథ్యం.
కానీ ఇక్కడ టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా బ్రాహ్మణిగా ఉండే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
ఎవరు
Brahmani TDP working, Telangana TDP working ప్రెసిడెంట్గా బ్రాహ్మణి ఉండే అవకాశం ఉందా?
అలాంటివి.
ఓకే.
ఎందుకంటే మళ్ళా కుటుంబం నుంచే ఇక్కడ నాయకత్వం ఎందుకు వస్తుంది? వస్తే BC, SC, ST, Muslim minority నుంచే వస్తుందన్నమాట. తెలుగుదేశం పార్టీకి బీసీలే వెన్నెముకగా నిలబడిన నేపథ్యంలో నందమూరి కుటుంబం నుంచి మరో వ్యక్తి వచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహిస్తుందని మనం అనుకుంటాం.